Hi friends, welcome to the G R B chef. ఈరోజు అయితే సమ్మర్ స్పెషల్గా మంచి రెసిపీ అండి. పప్పు మామిడికాయ, దానితో పాటుగా ఆవకాయ పచ్చడి అయితే చేశానండి. చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు. చాలామందికి ఆవకాయ పచ్చడి పెట్టడం రాకపోవచ్చండి. మెజర్మెంట్స్ ఎలాంటివి లేకుండా చాలా సింపుల్గా అయితే చేసుకుందాము. అసలు ఎలా చేయాలి ఏంటి అనేది అయితే నేనైతే ప్రాసెస్ అయితే చూపిస్తాను. ఫస్ట్గా అయితే పప్పు అయితే మనం రెడీ చేసుకుందామండి. నేను ఇక్కడ మనకి ఇంట్లో పండే పప్పు అండి, పెసరపప్పు మాకు ఇంటి దగ్గర పండుతుంది. ఆ పెసరపప్పుతో అయితే పప్పు మామిడికాయ అయితే చేశాను. ఇక్కడ వన్ గ్లాస్ పప్పు తీసుకున్నాను. ఈ పప్పుని నీట్గా కడిగి ఒక గ్లాస్ పప్పుకి ఇక్కడ త్రీ గ్లాసెస్ వాటర్ వరకు కూడా వేసుకున్నానండి. వాటర్ వేసిన తర్వాత మనమైతే స్టవ్ మీద అయితే పెట్టేసుకుందాము. ఈ పెసరపప్పు చాలా ఫాస్ట్గానే ఉడికిపోతుందండి. ఒక ఫైవ్ మినిట్స్లో అయితే పప్పు అయితే ఉడికిపోతుంది. పప్పు అయితే ఓ ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉడికిన తర్వాత ఒక చిన్న కప్పుతో ఆనియన్స్ వేసుకోండి. ఇక్కడ నేను కారం అనేది అస్సలు వాడలేదు. ఒక చిన్న కప్పుతో టమోటో, పచ్చిమిర్చి నేను చాలా ఎక్కువగానే తీసుకున్నానండి. ఎందుకంటే ఈ పప్పుకి కారం వేయకపోతే టేస్ట్ చాలా బాగుంటుంది. మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ పాటు అలానే ఉంచేసేయండి. టూ మినిట్స్ తర్వాత చక్కగా పప్పు అయితే మనకి రెడీ అయిపోయిందండి. బాగా ఉడికిపోయింది. టమాటా కానీ పచ్చిమిర్చి కానీ చాలా చక్కగా అయితే ఉడికిపోయినాయి. పప్పు అయితే ఉడికింది కాబట్టి మామిడికాయ కూడా వేసేసుకుందాము. మామిడికాయ నేను ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకుంటానండి. నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోస్లో కూడా చూపించాను. సాల్ట్ కూడా సరిపడినంతగా ఇప్పుడే వేసేసుకోండి. వేసిన తర్వాత మూత అయితే పెట్టేసేయండి. మనకి మామిడికాయ చక్కగా ఉడికిపోయిందండి. మామిడికాయ అనేది జస్ట్ ఆవిరి వస్తే చాలండి, ఉడికిపోతుంది. మనకైతే చాలా చక్కగా ఉడికిపోయినాయి అన్నీ కూడా. కొంచెం మెత్తగా స్మాష్ చేసుకుంటే పప్పు అనేది మనకి రైస్లోకి చాలా బాగుంటుంది. కారం అనేది అస్సలు వేయలేదండి ఇక్కడ నేను. పప్పు రెడీ అయింది కాబట్టి పోపు కూడా వేసేసుకుందాము. పోపుకైతే ఒక ప్యాన్ పెట్టుకొని ఒక టూ స్పూన్స్ వరకు కూడా ఆయిల్ వేసుకోండి. కొంచెం శనగపప్పు, చిటికెడంత జీలకర్ర, చిటికెడు ఆవాలు, వెల్లుల్లి అండి, చిన్న ఎల్లుల్లిపాయ కూడా వేసుకోండి. ఇక్కడ ఎండుమిర్చి కూడా ఎక్కువగానే తీసుకున్నాను, ఎందుకంటే మనము కారం అనేది అసలు వేయలేదు కాబట్టి ఎండుమిర్చి కూడా బాగా వేయించుకోండి. వేయించిన తర్వాత ఆనియన్ అండి, చిన్ని ముక్క అండి. ఆనియన్ కూడా ఎక్కువగా ఏమీ వద్దు. మనకి పోపుకి ఆనియన్ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. మనం ఏ పప్పు చేసుకున్నా సరే ఆనియన్ వేసుకోండి పోపులో. కరివేపాకు ఫైనల్గా అయితే వేసుకోండి. ఇవన్నీ కూడా వేయించేసిన తర్వాత మనమైతే పప్పులో అయితే వేసేసుకుందాము. మనకైతే పప్పు అయితే రెడీ అయిపోతుందండి.
మనకి పప్పు అయితే రెడీ అయిపోయింది కదా. పచ్చడికి కూడా ఏం కావాలో ఒకసారి అయితే చూద్దాము. ప్రాసెస్ అంతా కూడా నేను మీకు చూపిస్తానండి. చాలా సింపుల్గా అయితే చేయొచ్చు పచ్చడి. చాలామంది చాలా కష్టమేమో అని అనుకుంటూ ఉంటారు, కానీ చాలా సింపుల్ అండి మామిడికాయ పచ్చడి పెట్టడం అయితే. ఫస్ట్గా ఇక్కడ నేనైతే త్రీ మామిడికాయలు అయితే తీసుకున్నానండి. నాకు ఇంట్లో సరిపోతాయండి. నేను ఎక్కువ పచ్చడి అయితే పెట్టను, చాలా తక్కువ, ఇలా ఒకటి రెండు కాయలు ఉంటే పెట్టేస్తూ ఉంటాను. ఈ మామిడికాయలకైతే అసలు తడి అనేది లేకుండా చూసుకోవాలండి. అసలు ఈ పచ్చడి ఎక్కువగా నిలవ ఉండాలి అంటే తడి అనేది అస్సలు ఉండకూడదు. నేను అందుకనే మామిడికాయలు ఒకసారి క్లాత్ పెట్టి తుడిచేశాను. పేలర్తో ఈ తొక్కలైతే తీసేసుకోండి. నేను ఈ పేలర్తోనే మామిడికాయ కూడా చెక్కుతూ ఉంటానండి. నేను లాస్ట్ వీడియోస్లో కూడా నేను మీకు చెప్పాను, ఈ పేలర్ అనేది మనకి బయట డీమార్ట్లో కూడా దొరుకుతుంది, బయట ఆన్లైన్లో కూడా దొరుకుతుందండి. మామిడికాయలు అయితే తొక్కలు తీసేసి పెట్టేశానండి. మరొకసారి కూడా తుడుచుకోండి, ఎందుకైనా మంచిది. మనము పేలర్తో నేను చూపిస్తున్నాను కదండి, ఆ పేలర్తో మనమైతే మామిడికాయ మొత్తం కూడా చిన్ని చిన్ని ముక్కల్లాగా అయితే కట్ చేసుకుందాము. చూసారు కదండి, ఈ విధంగా కట్ చేసుకుంటే బాగుంటుంది పచ్చడికి. మనమైతే కట్ చేసి పెట్టేశానండి. ఇక్కడ నేను టూ కప్స్ వరకు అయ్యాయండి ముక్కలైతే. మనము మూడు మామిడికాయలు తీసుకున్నాం కదండి, రెండు కప్పుల వరకు కూడా ముక్కలు అయితే అయ్యాయి. ఇవి చిటికెడన్ని మెంతులండి, ఆవాలు రెండు కలిపి లైట్గా వేయించి మిక్సీ అయితే పట్టేశాను. ఎక్కువగా అస్సలు వేయొద్దండి, జస్ట్ చిటికెడే వేశాను. కారము హాఫ్ కప్పు వరకు కూడా కారం వేసుకోండి. నెక్స్ట్గా సాల్ట్, సాల్ట్ మీకు సరిపడినంతగానే వేసుకోండి. చాలామంది మెజర్మెంట్స్ చెప్తూ ఉంటారండి, ఆ మెజర్మెంట్స్ అనేవి మనం ఇంటి దగ్గర వేసేటప్పుడు అంత పర్ఫెక్ట్గా వేయలేము. అందుకనే వెల్లుల్లి కూడా ఒక రెండు వెల్లుల్లిపాయలు కూడా వేసుకోండి. మెంతులు నార్మల్గా మనం ఇంట్లో వాడుకునే మెంతులు అండి, ఏమీ ఫ్రై అయ్యేది చేయవలసిన అవసరం ఉండదు. నెక్స్ట్గా ఇక్కడ వన్ కప్ వరకు కూడా బెల్లం వేసుకున్నాను. అంతే అండి. ఇవన్నీ కూడా మనం బాగా కలుపుకుందాము. ఇవన్నీ బాగా కలిపిన తర్వాత నూనె అయితే రెండు కప్పుల వరకు వేసుకున్నానండి. ఎందుకంటే మనకి ఎక్కువగా నిలవ ఉండాలంటే నూనె అనేది కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకోవాలి. ఈ నూనె కూడా నార్మల్ మనం ఇంట్లో వాడుకునే నూనె కాదండి, బయట నువ్వుల నూనె కూడా దొరుకుతుంది. అది లేకపోతే పలుకులతో నూనె కూడా ఉంటుంది మనకి బయట డీమార్ట్స్లో కానీ బయట షాప్స్లో కూడా ఉంటాయి. ఆయిల్ అయితే వేసుకోండి, మనకి పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. ఆయిల్ వేసిన తర్వాత మనం బాగా కలుపుకుందాము.
ఈ కలిపేటప్పుడే మనకి బెల్లం కూడా చక్కగా కరిగిపోతుందండి. ఇలా బాగా కలిపిన తర్వాత ఒక టూ మినిట్స్ పాటు ఇలానే పక్కన పెట్టేసుకుందాము. ఇలా పక్కన పెట్టి ఒక టూ మినిట్స్ తర్వాత చూసారా, అసలు మనకి బెల్లం అయితే చాలా చక్కగా కరిగి మనకి జ్యూసీ జ్యూసీగా అయితే ఉంటుందండి పచ్చడి. ఈ పచ్చడిని నేను గాజు సీసాలో అయితే స్టోర్ చేసుకుంటానండి. ఈ ఇలా గాజు సీసాలో వేస్తే వన్ ఇయర్ వరకు కూడా నిలవ ఉంటుంది. కాకపోతే నేను తక్కువ పచ్చడి పెట్టాను కాబట్టి వన్ ఇయర్ ఏమీ ఉండదు, జస్ట్ వన్ మంత్ అయితే ఉంటుందండి. ఇలా ఒక టూ డేస్ పక్కన పెట్టేస్తే మనకి పచ్చడి అనేది చాలా చక్కగా నానిపోతుంది. తినేటప్పుడైతే చాలా బాగుంటుందండి. చాలామంది అనుకుంటూ ఉంటారండి పచ్చడి ఆవకాయ పచ్చడి పెట్టడం అంటే చాలా కష్టమేమో అని. అలా కష్టంగా ఉంది అనేవాళ్ళు ఇప్పుడు నేను చెప్పిన విధంగా అయితే పెట్టుకుంటే మీకైతే మెజర్మెంట్స్తో పని అయితే ఏమీ ఉండదండి. మీకు ఇంట్లో ఏ ఐటమ్స్ ఉన్నాయో వాటితో చాలా సింపుల్గా అయితే మనం పచ్చడి అయితే పెట్టేసుకోవచ్చు. మరి ఇంకెందుకు లేటు, పప్పు మామిడికాయ ఆవకాయ పచ్చడితో చక్కగా వేడివేడి రైస్లో వేసుకొని తినేద్దాము మనమైతే. నాకైతే ఈ పచ్చడి చూసిన వెంటనే వేడివేడిగా రైస్లో వేసుకొని తినాలనిపించిందండి. మరి ఇంకెందుకండి లేటు, మేమైతే తినేస్తాము. మీరు కూడా ఖచ్చితంగా నేను ఏ విధంగా అయితే చెప్పానో ఆ విధంగానే ఆవకాయ పచ్చడి కానీ పప్పు మామిడికాయ కానీ ట్రై చేయండి. చేసిన తర్వాత ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. మరి ఇలాంటి సింప్లీ సింప్లీ ఐటమ్స్ కోసం మా GRB chef ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.